రామా రామా. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య. కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు జిల్లల్ల గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి నూతన రథోత్సవ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరి మరియు గ్రామ ప్రజాప్రతినిధుల సమక్షంలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవనీయులు దుబ్బాక రమేష్ గారిని సీతారామ కమిటీ అధ్యక్షులుగా రెండవసారి అందరి ఆధ్వర్యంలో ఎన్నుకోవడం జరిగింది. మరియు ఉపాధ్యక్షులుగా కారంగుల కృష్ణాకర్రావు గారు, రెండవ ఉపాధ్యక్షులుగా బండి మల్లేశం గారు, కోశాధికారిగా కొత్తపల్లి శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శిగా ఇట్టిరెడ్డి శ్రీనివాస్ గారు, కాపరవేణి మల్లయ్య గారు కార్యదర్శి గారు, మరియు తాళ్లపల్లి శ్రీనివాస్ గారు కార్యదర్శిగా, నర్ర నరేందర్ రెడ్డి గారు, పబ్బతి లింగారెడ్డి గారు మరియు ఇతర గ్రామ ప్రజలందరూ సలహాదారులుగా ఉంటూ ఈ కమిటీని రెండవసారి ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ కమిటీ ఆధ్వర్యంలో తొమ్మిదవ తారీఖు నాడు రథం రాములబండకు చేరుకోవడం జరుగుతుంది. పదవ తారీఖు నాడు గ్రామంలో జరిగే శ్రీ సీతారామచంద్ర స్వామి నూతన రథోత్సవ కమిటీ జాతర కార్యక్రమంలో గ్రామ ప్రజలందరూ మరియు పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలు కానీ, యువత కానీ, ఇతర పెద్దలందరూ కూడా పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా రథోత్సవ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా క్రమశిక్షణగా నడిచి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.
ఈరోజు ఈరోజు జిల్లాల గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు, అలాగే మాజీ చైర్మన్లు, అలాగే ఉన్న యువకుల అందరి ఆధ్వర్యంలో సీతారామచంద్ర స్వామి నూతన కమిటీ చైర్మన్గా నన్ను నాకు రెండోసారి అవకాశం ఇచ్చేందుకు జిల్లాల గ్రామ ప్రజలకు, అలాగే పెద్దలకు పెద్దలకు ప్రజాప్రతినిధులకు, మాజీ చైర్మన్లకు, ఇక్కడ ప్రతి ఒక్కరికి నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సర్పంచ్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున చైర్మన్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతోని ఎన్నిక నాతోని ఏదైతే కమిటీ అయిందో మేమందరం కలిసి జిల్లాలో జరిగే రథోత్సవ కమిటీ ఉత్సాహాన్ని ఉత్సాహాన్ని తప్పకుండా బ్రహ్మాండంగా చేస్తామని చెప్తూ, అందరూ కూడా దీన్ని మన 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 ఊళ్ళే కాబట్టి, మన ఊరు కాబట్టి, పక్కన ఉన్న గ్రామాల వాళ్ళు కూడా వస్తారు కాబట్టి అందరూ మంచిగా దీన్ని నియమించుకుందామని చెప్తూ, నాకు దీనికి రెండోసారి సహకరించిన ప్రజాప్రతినిధులకు, ఊరు గ్రామస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.